ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు జీవితం అందరికీ స్ఫూర్తిదాయకమని జిల్లా రెవెన్యూ అధికారి కె మాధవి పేర్కొన్నారు. శనివారం స్థానిక కలెక్టరేట్ నందు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు నూట యాభై నాలుగవ జయంతిని పురస్కరించుకొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి పుష్పగుచ్చాలతో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నేతలు ఎంతమంది ఉన్నా ప్రజాభిమానాన్ని చూరగొనేది మాత్రం కొందరేనని, అలాంటి కొద్దిమంది నేతల్లో టంగుటూరి ప్రకాశం పంతులు ఎన్నటికీ చిరస్థాయిగా చిరస్మరణీయులుగా నిలుస్తారన్నారు. తన యావదాస్తిని ఉద్యమానికే ధారపోసిన టంగుటూరి ప్రకాశం పంతులు నూట యాభై నాలుగవ జయంతిని నేడు ఊరువాడ జరుపుకుంటుందన్నారు. టంగుటూరి ఆంధ్రకేసరిగా ప్రసిద్ధి చెందారని, ఆంధ్ర రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రిగా పనిచేసిన ఈయన భారత స్వాతంత్ర సంగ్రామంలో ముఖ్య పాత్ర పోషించారన్నారు. ఆయన పేరును ప్రకాశం జిల్లాగా నామకరణం చేయడం తెలుగువారందరికీ గర్వకారణమన్నారు. అనంతరం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా రెవెన్యూ సిబ్బందితో పరిశుభ్రత కార్యక్రమాలు నిర్వహించి ప్రమాణాన్ని కలెక్టరేట్ పరిపాలనాధికారి కాశీ విశ్వేశ్వరరావు చేయించారు. ఈ కార్యక్రమంలో కలెక్టరేట్ సెక్షన్ సూపరింటెండెంట్లు నాగలక్ష్మమ్మ, యేసుబాబు, రమణకుమారి, డీటీలు వంశీ, సిబ్బంది భరత్ తదితరులు పాల్గొన్నారు.